Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. గోంగూర అంటే అందరికీ చాలా ఇష్టమే. కానీ నేను గోంగూర పచ్చడి చేయటం లేదండి. గోంగూర మీల్ మేకర్ అవేనండి సోయా చంక్స్, ఈ రెండింటి కాంబినేషన్తో అదిరిపోయే టేస్ట్తో ఒక మీల్ మేకర్ అండ్ గోంగూర రెండింటితో కలిపి ఒక మంచి కర్రీని చేసి చూపిస్తున్నానండి. దానికోసం మనకు కావలసినది ముందుగా మనకి సోయా చంక్స్, అదేనండి మీల్ మేకర్ కావాలి. దీనిని నేను 150 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. పెద్ద సైజులో ఉన్నవి తీసుకుంటే బాగుంటుంది. ఒకవేళ చిన్నవి కావాలంటే చిన్నవైనా తీసుకోవచ్చు. దీంట్లో నేను హాట్ వాటర్ని వేస్తున్నానండి. కావాలంటే ముందుగా కడిగేసుకొని హాట్ వాటర్నైనా వేసుకోవచ్చు. నేనైతే కడగకుండానే హాట్ వాటర్ అనేది వేసానండి. హాట్ వాటర్ వేసి దాని మీద మూత పెట్టి మనం కొంచెం సేపు అలా పక్కన పెడదాం. తరువాత నేను ఇక్కడ గోంగూరను తీసుకున్నానండి. ఈ గోంగూరను వేడి నీటిలో నేను కొంచెం సేపు ఒక 5 నిమిషాల దాకా ఉంచానండి. యాక్చువల్లీ మనం గోంగూరని వేపుతూ ఉంటాం కదా, వేపకుండా మనం వేడి నీటిలో గోంగూరను వేసేస్తే చూడండి ఈ విధంగా హాఫ్ బాయిల్డ్ అనేది అయిపోతుందండి. చక్కగా ఉడికిపోతుంది సగం. దానిని నేను తీసుకున్నాను గోంగూరని. తర్వాత ఒక 7-8 పచ్చిమిరపకాయలను వేసుకున్నానండి. ఈ రెండింటిని చక్కగా మనం పేస్ట్ కింద చేసేసుకోవచ్చు. గోంగూరను కావాలంటే వేపుకోవచ్చండి, కానీ వేడి నీళ్ళలో గోంగూరను ఒక 5 నిమిషాల పాటు ఉంచేసామంటే చక్కగా అది మగ్గిపోతుందండి. చూసారా, మనము వేపి చేసుకుంటే ఏ విధంగా పేస్ట్ ఉంటుందో అదే విధంగా ఇక్కడ మనకి గోంగూర పేస్ట్ అనేది తయారైపోయింది. దీనిని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సోయా చంక్స్ని చూద్దామండి. మీల్ మేకరు నేను ఇక్కడ నానబెట్టాను కదా, నానబెట్టింది ఎంతసేపు అంటే ఒక 10 నిమిషాల పాటు నేను నానబెట్టానండి. 10 నిమిషాల తర్వాత నేను దీనిని చూపిస్తున్నాను. దీంట్లో ఉన్న వాటర్ అంతా తీసేయాలండి. ఎందుకంటే మీల్ మేకరు చాలా తొందరగా వాటర్ అనేది పీల్చుకుంటుంది. అందుకని పూర్తిగా వాటర్ అంతా తీసేయాలి. ఈ విధంగా 10 నిమిషాలు అయింది కనుక అంత వేడిగా ఉండదండి మీల్ మేకర్ అనేది. ఒకవేళ వేడిగా ఉంటుందంటే కొంచెం ముందుగా వాటర్ తీసేసి తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఆరబెట్టి తర్వాత వాటర్ అంతా తీసేయండి. ఈ విధంగా వాటర్ అంతా తీసేసిన తర్వాత మీల్ మేకర్ అనేది ఈ విధంగా ఉంటుంది. పెద్దవి తీసుకున్నాను కనుక చూడముచ్చటగా చాలా బాగుంది కదా. ఇప్పుడు మీల్ మేకర్ అని మనం ఏం చేయాలంటే పక్కన పెట్టుకుందాం. మీల్ మేకర్ అనేది హెల్త్కి చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మీల్ మేకర్ని మనము వీక్లీ వన్స్ తీసుకుంటే చాలా మంచిది. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దీంట్లో నేను నెయ్యినండి, నెయ్యి అంటే గీని నేను ఒక 2 స్పూన్లు అనేది వేసాను. కొంచెం వేడెక్కిన తర్వాత, నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత మనము వాటర్ అంతా తీసేసిన సోయా చంక్స్ని మనం వేసుకొని వేపాలండి. ఇప్పుడు నెయ్యి నేను ఒక 2 స్పూన్సే వేసాను కనుక దాంట్లోనే శుభ్రంగా మనం వేయించేసుకోవచ్చండి.
soya chunks కనుక ఎంత మనం ఆయిల్ వేసినా నెయ్యి వేసినా తొందరగా పీల్చుకుంటుందండి. అందుకని 2 స్పూన్స్ నెయ్యి సరిపోతుందా అని అనుకోవచ్చు, కానీ సరిపోతుందండి. నెయ్యి వద్దు అనుకున్న వాళ్ళు నూనెనన్నా వేసుకుని చేసుకోవచ్చు, కానీ నెయ్యితో చేసుకుంటే చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. అందుకనే చూడండి, ఈ విధంగా వేపుతూ ఉంటే కలర్ చూడండి, ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్గా వచ్చింది కదా. ఈ విధంగా వచ్చిందాక మనము soya chunks అనేది బాగా వేపుకోవాలి. వేపిన తర్వాత ఇప్పుడు మనం సపరేట్ ప్లేట్లోనికి అనేది మనం తీసేసుకోవచ్చునండి. మరీ ఎక్కువగా వేయించేసేకండి, ఎందుకంటే మరీ ఎక్కువగా వేస్తే టేస్ట్ అనేది మారిపోయి అస్సలు బాగోదు. ఈ విధంగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత పక్కన ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత మనము మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరని అదే ప్యాన్లో వేసేయండి. మనము మళ్ళా నెయ్యి కానీ నూనె కానీ వేసే అవసరం అస్సలు లేదు. నేను ఈ కర్రీని ఓన్లీ 2 స్పూన్ల నెయ్యితోనే చేసి చూపిస్తున్నానండి. మసాలా కర్రీ కదా, దీనికి ఎక్కువ నూనె కావాలి అని మీరు అనుకోవచ్చు, కానీ అస్సలు అవసరం లేదండి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత గోంగూర నేనేం చేస్తున్నానంటే ఒక టమాటాని, పెద్ద టమాటాని తీసుకుని దానిని ముక్కల కింద చేసి వేసుకున్నాను. అదేవిధంగా బఠానీ పప్పు ఉంటుంది కదండి, గ్రీన్ పీస్, దానిని కూడా ఈ విధంగా వేసుకోండి. ఒక పిడికెడు గ్రీన్ పీస్ని వేసానండి. ఇప్పుడు టమాటాలు గ్రీన్ పీస్ రెండింటిని వేసి ఉడికించుకోవాలి. కొంచెం ఉడికింది అన్న సమయంలో సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తర్వాత పసుపుని నేను ఒక స్పూన్ అనేది వేసానండి. ఇప్పుడు దీనిని కూడా మనము వేయించి తర్వాత ఇక్కడ నేను ధనియాల పౌడర్ ఒక స్పూను, తర్వాత జీలకర్ర పౌడర్ని ఒక స్పూన్ అనేది వేసానండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి అనేది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకని వేసుకుంటే మంచిది. తర్వాత దానిని కూడా వేసి కొంచెం సేపు ఉడకనివ్వాలండి. మనం ఇది ఉడకనిస్తున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్ అనేది అస్సలు వద్దు. తర్వాత మూత పెట్టి కొంచెం సేపు ఉడకనిద్దాము. ఒక 5 నిమిషాల తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే ఉడికింది. మనము గ్రేవీ కింద కావాలా లేకపోతే చిక్కగా కావాలా అనేది మన మీద డిపెండ్ అయి ఉంటుందండి. దాని ప్రకారమే మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడ అల్లాన్ని ఒక చిన్న సైజ్ అంటే 5 గ్రామ్స్ ఉంటుందండి, చిన్న సైజ్ దాన్ని ఈ విధంగా పొడవుగా సన్నగా కట్ చేసుకోండి. తరువాత వెల్లుల్లి రెబ్బలను కూడా ఒక 10 దాకా నేను వేస్తున్నానండి. అల్లాన్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవడం వలన మనము తింటున్నప్పుడు ఈ అల్లము అనేది మన పంటి